నీ కన్నీళ్లు ఎవరికీ కనిపించవు, కానీ నీ విజయం గర్జించాలి. ఇమాజిన్ this, ఒక అర్ధరాత్రి ఒక యువకుడు డిస్క్ లైట్ కింద కూర్చుని పుస్తకంలో పేజీలు తిప్పుతున్నాడు. చేతిలో కలం వణికిపోతూ ఉంది, కానీ అతని మనస్సులో మాత్రం ఒక అగ్నిజ్వాల జ్వలిస్తుంది. ఎందుకంటే అతనికి తెలుసు అతని విజయం సాధించాల్సిన అవసరం ఎంతుందో అని. ఈ సాయంత్రం నువ్వు కూడా ఇలానే ఉన్నావా? నిరాశతో, భవిష్యత్తుపై భయంతో? అయితే విను, నీ జీవితాన్ని మార్చేసే కథ ఇది. మన రిలేటివ్స్ మన మంచి కోరేవారని మనకు ప్రతి ఒక్కరూ చెప్పే మాట ఏంటంటే, నువ్వు సర్దుకుపోవాలి, అప్పుడే నీ జీవితం బాగుంటుంది అని. కానీ నిజంగా నువ్వు నీ జీవితంలో మార్పు కోరుకుంటే సర్దుకుపోవడం కాదు, పోరాడాలి. నీ దారిలో ఎన్ని అడ్డంకులున్నా ఓడిపోకుండా ముందుకు సాగాలి. అలా సాగిపోయిన వాళ్ళే కోటీశ్వరులు అవుతారు, విజయవంతులుగా ప్రపంచంలో నిలుస్తారు. గెలుపు అన్నది నీ లక్ష్యం కాదు, నీ హక్కు. దానికోసం ప్రతిరోజు ఒక కొత్త యుద్ధం చేయి. జీవితంలో ఎదగాలంటే మనసులో ఆ కసి ఉండాలి. కసి అనేది ఒక మంత్రం. ఒక్కసారి మనసులో తెచ్చుకుంటే చాలు, ఎవరూ మనల్ని అడ్డుకోలేరు. రాత్రి నిద్రలో కూడా నీకు నీ గెలుపే గుర్తొస్తుంది. ఒక్కసారి ఆలోచించు, నిన్ను చూసి ఎవరైనా నువ్వారా అని చిన్న చూపు చూసారా? ఇప్పుడు ఎదురు తిరిగి వాళ్ళతో చెప్పు, వేచి చూడండి, నేను ఖచ్చితంగా తిరిగి వస్తాను అని. మనలో చాలా మంది సక్సెస్ కావాలనుకుంటారు, కానీ ఒక్కసారి ప్రయత్నించి విఫలమైతే ఆగిపోతారు. ఏడుపు కాదు రావాల్సింది, తిరుగులేని కసి, దాన్ని ఎదుర్కొనే గుండె ధైర్యం. సాధించాలంటే పక్కవారి మాటలు వినాల్సిన అవసరం లేదు. నీ లక్ష్యం మీద ఫోకస్ పెట్టు. నిన్ను తక్కువ చేసి మాట్లాడే వాళ్ళకి సమాధానం ఇవ్వాల్సిన అవసరం లేదు. విజయం అంటే ఎవరినైనా ఓడించడానికి కాదు, నీ లోపల ఉన్న పాత పర్సన్ని ఓడించడానికి. ఎవరైనా నీ గురించి చెప్తున్న మాటలు నిజం అయితే నువ్వు నిజంగా సాధించలేవా? ఆలోచించు. ఒకవేళ వాళ్ళ మాటలే నిజమైతే నువ్వు ఈ ప్రపంచానికి నిరూపించు, నేను తప్పు కాదు అని. మన పూర్వీకులు చెప్తారు, కష్టపడందే ఫలితం రాదు అని. మనందరం ఎలాన్ మస్క్ గురించి ఎప్పుడోకప్పుడు వినే ఉంటాం. ఒక చిన్న స్టార్టప్తో తన జర్నీని స్టార్ట్ చేసి ప్రపంచంలోనే బిలియనీర్స్ లిస్ట్లో తన పేరుని చేర్చుకున్నాడు. తన జీవితంలో ఎన్నో అడ్డంకులు వచ్చాయి. చాలా మంది తన ఎదుగుదలని చూడలేక వెనక్కి లాగేద్దాం అనుకున్నారు. కానీ అతను వాటన్నిటిని ఎదుర్కొని ముందుకు సాగాడు. ఎంత పెద్ద సమస్య అయినా, ఎంత క్లిష్ట పరిస్థితిలో ఉన్నా తను ఆగిపోలేదు. అలాగే ముందుకు సాగిపోతూ ఉన్నాడు. ఎందుకంటే అతని తలలో ఒక్కటే ఉంది, నేను ఈ ప్రపంచాన్నే మార్చగలను అని. మీకు బహుశా జేకే రౌలింగ్ గురించి తెలియకపోయి ఉండొచ్చు. ఈవిడే హ్యారీ పాటర్ సినిమాను రాసింది. ఆమె రాసిన స్క్రిప్ట్ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 12 పబ్లిషర్స్ ద్వారా తిరస్కరించబడింది. కానీ ఆమె ఎక్కడా నిరుత్సాహపడలేదు. వాళ్ళు తిరస్కరించిన ఆ కథే ప్రపంచంలోనే గొప్ప కథగా నిలిచింది. నువ్వు కూడా వీళ్ళలాగే జీవితంలో గెలవగలవు. ఒక్కటి మాత్రం నువ్వు తెలుసుకోవాలి, నీ లక్ష్యం నీకెంత ముఖ్యమైందా అని. నిజానికి ఈ సక్సెస్ పీపుల్ అంతా అంత కన్సిస్టెంట్ గా ఎలా పనిచేయగలుగుతున్నారు? దాని వెనుకున్న సైంటిఫిక్ రీజన్ ని నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. అందులో మొదటిది బ్రెయిన్ ట్యూనింగ్. దీని ద్వారా మన మెదడు విరామం లేకుండా పనిచేయగలదు. ఇదే విజేతల యొక్క సీక్రెట్. ప్రతిరోజు మనకి ఎన్నో భయాలు, సమస్యలు ఎదురొస్తూ ఉంటాయి. కానీ మన మనసుని వాటికి అనుగుణంగా మనమే తయారు చేసుకోవాలి. ప్రతి కష్టాన్ని ఒక ఛాలెంజింగ్ గా తీసుకుని ముందుకు సాగాలి. నువ్వు ఎలా ఆలోచిస్తే నీ జీవితం అలా మారుతుంది. ఇదే నువ్వు మారడానికి సరైన సమయం. ఇప్పటి నుండి ఎన్ని అడ్డంకులు ఎదురైనా కానీ ఆగద్దు. నీ భవిష్యత్తు కేవలం ఒక్క నిర్ణయంపై ఆధారపడి ఉంది.
ఇప్పుడు నిర్ణయం నువ్వే తీసుకో. నువ్వు ఈ ప్రపంచాన్ని మార్చాలనుకుంటే ముందు నువ్వే మారాలి. అదృష్టం మనం సృష్టించేది కాదు, కష్టపడితే జీవితం మారుతుంది. నువ్వు ఏమీ చేయలేని క్లిష్ట పరిస్థితిలో ఉన్నప్పుడు నీ స్నేహితులు, కుటుంబ సభ్యులు అన్న ఒక్కొక్క మాటని గుర్తుకు తెచ్చుకో. ఈ రోజు ఒక చిన్న అడుగు వేయి. ఆ అడుగు నీ జీవితాన్నే మార్చేయాలి. భారీ మార్పుకు నాంది పలకాలి. ఇప్పుడు స్టార్ట్ చేయి. నీ జీవితంలో మార్పు తీసుకురా. ఇంకెంతకాలం నీ పాత మనస్తత్వంతో బతుకుతావు? ఇప్పుడు నీలో ఉన్న ఆ శక్తిని వెలికి తీయి. నీ జీవితాన్ని మార్చే దిశగా అడుగులు వేయి. ఇప్పుడే I'm ready అని కామెంట్ చేయి. నీ ఈ ప్రయాణంలో వెంకీ మైండ్స్ మీకు ఎప్పుడూ తోడుగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాక మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియో షేర్ చేయండి. మళ్ళీ వచ్చే వారం ఇలాంటి ఒక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Stay tune with Venky Minds.